హలో ఫ్రెండ్స్, దేవుని నామమున మీ అందరికీ శుభం.
ఆమె తల మీద బరువు, నడి మీద బరువు, కాలు లేవనలేదు, విపరీతమైన దుష్టశక్తి.
ఇక్కడ ఈ చర్చిని చూస్తే మీరు గుర్తుపడుతున్నారా?
అనిత, ఇటు మీ తల్లిని పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి వస్తున్నాను, దేవుని ఆత్మ మీ మీదకి వస్తున్నాను.
karunapuram church, వరంగల్. అక్కడ మేము లాస్ట్ వీక్ విజిట్ అయ్యాము. మాకు తెలియదు అక్కడ మీటింగ్స్ అవుతున్నాయనే విషయం.
శంతలారవ రియాలవ ఓ రిక్కవార వర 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 శంతల రియాలరవ రిక్కవార వర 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 వస్య.
కాకపోతే మేము ఆ రూట్లో వెళ్తున్నాం అండ్ ఫస్ట్ టైం మేము విజిట్ అవ్వాలి, ఎలాగైనా అక్కడ రీచ్ అవ్వాలని చెప్పి ఒక కార్కి ప్రే చేయించుకోవాలి, కొత్త కార్ తీసుకున్నాము.
యేసుక్రీస్తు నామమున రా మే సైతానా, రా.
సో దాని గురించి అని చెప్పి మేము వెళ్ళాము. కాకపోతే ఆ మీటింగ్స్ జరగడం వల్ల మాకు అక్కడ కుదరలేదు ఆ టైంలో వెళ్ళలేదు. కానీ మేము church లోపలికి వెళ్ళిన తర్వాత ఎంతో ఆనందపడ్డాం. ఆ church చాలా అందంగా, చాలా ఆనందకరంగా కట్టారు ఈ church అనేది.
భయంకరమైన దురాత్మలు బయటకు వస్తున్నాయి. నీ నుండి బయటకు వస్తున్నా.
చాలా సంతోషపడ్డాం.
రా రా నజరేయుడైన యేసు నామమున బయటికి రా,
కానీ ఒక విషయం అండి, ఒక క్రిస్టియన్స్ మనము డ్రామాటిక్ ప్లే చేయొద్దు, మనం బైబిల్ ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఎంతో ఆశపడుతుంటాం.
రా యేసు నామమున. ఏ బిడ్డలో ఉన్నావో బయటికి రా, రా.
దేవుడితో మాట్లాడాలి, దేవుడి దగ్గరలో ఉండాలి, దేవుడు మన కోసం
ఏయ్ రా. యేసు నీ నామము ఎత్తరిసయ్యా.
ఎంతో ఆశపడుతుంటాం. కానీ ఇక్కడ జరిగేది మాత్రం చాలా డిఫరెంట్. జనాలు వచ్చేది అక్కడ అవి భయంతో వస్తున్నారు, అదైతే గమనించండి.
యేసుక్రీస్తు నామమున దుష్ట శక్తులు, సైతాను శక్తులారా, నా బిడ్డను వదిలిపెట్టి వెళ్ళిపో.
అక్కడ స్క్రీన్లో చూస్తే మీరు స్క్రీన్లో చాలామంది దెయ్యం పట్టిన వాళ్ళని కొంతమంది చేసి, కొంతమంది డాన్స్ చేసి, ఒక పాస్టర్ గారు గద్దించి దెయ్యం వెళ్ళిపోవాలి చెప్పి గద్దించి చేస్తున్నారు.
నీ నడుముకున్న గడ్డల్లా ఊసిపోవాలి. నీ కార్యములన్నిటి యంత్రములు, నీ మంత్రవాదులను కాల్చివేస్తున్నా.
ఓకే, కానీ ఈ యాక్టివిటీస్ అనేది ఒక చిన్న డ్రామాటిక్గా అనిపించింది, ఎందుకంటే జనాలను ఆకర్షించడానికి.
నా దయ్యాలు నిన్ను చూసి దద్దరిల్లెలా.
అక్కడ ఒక పర్సన్ ఎవరైతే చూడండి, తను మనం అడిగి చేశాం కదా, తను వచ్చేసి మరి నలుగురు ఉన్నప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నారు.
నా దయ్యాలు నిన్ను చూసి దద్దరిల్లెలా.
తన్ని తనని ఉన్న వేరే పర్సన్స్ గమనిస్తున్నప్పుడు వియర్డ్గా బిహేవ్ చేస్తున్నారు. సో నాకు అది డిఫరెంట్గా అనిపించింది. అండ్ మోర్ ఓవర్ అక్కడ జరిగేది ప్రతి ఒక్కరు వ్యాపారమే. అక్కడ ఉన్న సభ్యులు ఎవరైతే సర్వింగ్ చేస్తున్నారో లైక్ ఎంప్లాయీస్ లాగా వాళ్ళందరూ చిరాకుగా ఉన్నారు. అసలు ఏదన్నా సరే చిరాకు పడ్డం, అసలు ప్రేమ అనేది లేదు వాళ్ళ దగ్గర. అంత వ్యాపారమే, ప్రతిదీ ఫుడ్ దగ్గర వాళ్ళ దగ్గర వ్యాపారం జరుగుతుంది. ఒక్కసారి మీరు గమనించండి. Thank you.